కప్ప మరియు నీతి కథ. ఒక పెద్ద అడవిలో ఉన్న చిన్న చెరువులో ఒక కప్ప ఉండేది. ఆ కప్ప చాలా తౌపి, ఆటలు ఆడటం, జంప్ చేయటం చాలా ఇష్టం. కాని ఒక సమస్య, అతనికి తనను చూసుకునే సహనం ఉండదు. ఏది వచ్చినా వెంటనే చేస్తాడు. ఒకరోజు చెరువులోకొచ్చిన ఒక తెల్ల బాతు కప్పను చూసి అడిగింది. ఓ కప్పా, నువ్వు ఎప్పుడూ ఇలా తొందరగా ఎందుకు చేస్తావు? కప్ప నవ్వుతూ చెప్పింది. నాకు ఆలోచించటం ఇష్టం లేదు. ఏదైనా జరిగిన వెంటనే చేస్తాను. అంతే ఫన్. బాతు నవ్వి చెప్పింది. తొందరగా చేసే పని చాలా సార్లు తప్పుకి దారి తీస్తుంది. ముందుగా ఆలోచించు, తర్వాత చేయు. కప్ప వినలేదు. కొన్ని రోజుల తర్వాత, కప్ప చెరువు బయటికి వచ్చింది. అక్కడ ఒక పెద్ద రంధ్రం కనిపించింది. అది బావి అని తెలియదు. కప్ప ఆలోచించలేదు. జంప్ చేస్తే ఫన్ అని తానే మాట చెప్పుకొని జంప్ చేసింది. అతను బావిలో పడ్డాడు. నీరు లేదు. అంధకారం. బయటికి రావడానికి చాలా కష్టపడ్డాడు, కానీ చేతులు, కాళ్లు జారాయి. కొంత సమయం తర్వాత, దారిన వెళ్తున్న అదే తెల్లబాతు కప్ప కేకలు విని చూసింది. చూడు, ముందుగా ఆలోచించి ఉంటే ఇలాంటి కష్టంలో పడేవాడివి కాదు, అని బాతు చెప్పింది. కప్ప బాధగా తల వంచాడు. క్షమించు, ఇకమీదట ఏ పని చేసినా ముందుగా ఆలోచిస్తాను. బాతు పొడగాటి కర్ర తీసుకుని కప్పకు ఇచ్చింది. చాలా ప్రయత్నం తర్వాత కప్ప బయటికి వచ్చింది. కప్ప చాలా ఆనందపడి బాతుకి ధన్యవాదాలు చెప్పాడు. ఆ రోజు నుండి కప్ప తొందరగా ఏ పనీ చేయలేదు. ఏదైనా చేస్తే ముందు ఆలోచించేవాడు. చెరువులో ఉన్న జంతువులు అతన్ని చూసి చెప్పేవారు. ఇప్పుడు మా కప్ప చాలా తెలివైనవాడు. నీతి: తొందరగా చేసే పని తప్పుకు దారి తీస్తుంది. ముందుగా ఆలోచించి, తర్వాత పని చేయాలి.